ఇక్కడ సీను మొత్తం నీదే కాస్త జగన్నాథరావు గారు అమ్మాయిగా ఈ పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మంది వెళ్ళాను ఆటో తీసుకురా అంది ఎక్కాను మీ ఇంటికి తీసుకెళ్ళు ఇక్కడ జరిగిందంతా నాన్నగారు చెప్పారు రాము అంటే నాకు ఎంత ఇష్టమో మా నాన్న అర్థం చేసుకోలేదు తన అల్లుడికి డబ్బు హోదా ఉండాలని ఆయన ఉద్దేశం నా భర్తకు ఆత్మాభిమానం ఉండాలని నా ఉద్దేశం అది ఇక్కడుందని తెలిసాక ఎంతో గర్వపడ్డాను మా నాన్నను ఇక్కడికి ఇక్కడికొచ్చాను ఆశీర్వదించండి ఆగు నా పిల్లలు ఇంతవరకు నన్ను కాదని ఏ పెద్ద నేనేం తీసుకోలేదు అందువల్ల నిన్ను దీవించే ధైర్యం నాకు లేదు ఆ వదమా వద ఈ నమస్కారాలత్తు అబ్బా ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ బంగారు గనుల లాంటి నేనున్నావని నిన్నని ఈ రోజు బంగారు గుట్లు పెడుతుందనో బాతుని తీసుకొస్తే ఆశీర్వదించలేండి నాన్న వీళ్ళిద్దరి తర్వాత ఇంటికి నేనే పెద్దని నేను మీరు మూర్ఖులని మీ తమ్ముడు అభిప్రాయం సందు దొరికితే నీతి నిజాయితీల మీద ఆవేశంగా ఇస్తారని తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు నా గురించి కూడా ఏదైనా బ్యాడ్ గా చెప్పాడా ఈ ఇంట్లో మీకంత సీన్ లేదన్నారు నా గాలి తీకే నేను ఒకటి మాట్లాడాలని ఈ అదో వాగుడు వాగాను ఆగు మమ్మల్ని నమ్మించి ఈ ఇంట్లో ప్రవేశించి మావాణ్ణి మీ ఇంటికి లాక్కుపోతే బంగారానికి గీట్రాయి ఉంటుంది అది ఒకసారి బంగారం అంతేలాక మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు మీరు కొన్నాళ్ల పాటు కీటరాళ్లుగానే ఉండండి నాకు పెళ్లి కూడా అక్కర్లేదు నేను ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కోడలుగా స్వీకరించండి మీ నాన్నగారికి నీ మీద ఎంత ప్రేమ ఇంటికి వచ్చినప్పుడే అర్థమైందమ్మా పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్ళకంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు ఎంతసేపు వచ్చి మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది దేవుళ్లను చూసింది వంద రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు లక్ష్మీదేవికి కేర అఫ్ మా చెల్లెమ్మ మా అమ్మాయి ఎంతో అదృష్టవంతరాలు నా తల్లి ఇంట్లోనే ఒక తల్లి తాతమ్మ కూడా కావాలని నా ఆశ్చర్యం ఎంత గండం గడిచింది ఎందుకే ఎందుకెంత ఆగా ఇచ్చి చేశావు చెప్పమ్మా అన్నయ్య నాపడానికి నాకంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య కొట్టి భయం భయం వేసింది నీ చంపేస్తాడేసింది ఇంకేమైనా ఉందా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం ప్రేమించుకుంటే ఈ జై కామరాజు పడారు కొడుకును కొడతారా ఒక్కొక్క రోడ్డు రోడ్ల కింద పెట్టి నడిపేస్తాను నేను మంచికి కన్నడ కంటి దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధానమంత్రి ఏమో అలాగా హలో ఆ మా ప్రసాదును కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకుని కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసేంత వరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశాను రా నా బావ మరిది అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి సిగ్గు లేదు మీకు చూస్తే నలుగురున్నారు మీరు ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా పరువులేని కుటుంబంలోని మనుషులు కాబట్టి పశువుల్లో ప్రవర్తించావు చెయ్యి వేస్తాడు వేస్తే నీ ఎందుకు చెల్లెందుకుంది ప్రేమించింది కాబట్టి ఊరుకుంది వంశాన్ని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి ఆడపిల్లని పెట్టుకోవడం చేతగాక కప్పు కొడుతుంది బయటికి వెళ్ళండి నాయనా ఇల్లంతా అక్కడ ఇంపుకోవాలి రండి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది మా అమ్మ ఫోటో బతలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో బగలు కొడితే నాకు కోపం పక్కింటాడు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా ఆయన అంటే నాకు ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగల కొడితేనే మీకు ఇంత ఉలుకొచ్చింది ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా అదే అదే అదే